గింత గట్టిగా ఉన్నాయి ఇవి వీకితే కూడా అత్తలు ఇలా గుస్తాను ఇవి. నోరు వస్తలేదా? ఏం వేసినావు? మంచిగా కడిగితే వాసన
అయితే వాసన
ఇంకా తెచ్చుకున్నావు, నోరు కడుక్కునే తెచ్చుకున్నావు, నోట్లో పుక్కులుంచి వస్తానావా? ఎందుకు తెస్తాను?
అసలు బాగుంది. పైసలు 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 బాగుంది.
అదే లోన్ లోన్లు తీసుకుంటా పైసలు బాగా చేసుకుంటా.
పైసలు బాగుంది. బాగా తీరు చేసుకుంటా, నన్ను ఖర్చు పెట్టుకుంటా.
మరి నేనే ఖర్చు పెడతాను.
మీషో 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 మొత్తం మీషోనే ఆడుతుంది. చేతులు గుల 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 పెడతాను. గుల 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 గుల
ఆ ఓవరాక్షన్ చెయ్యకు నువ్వు. మరి ఎందుకు పర్ఫార్మెన్స్ ఇస్తాను అంతగాను? ఆ లొట్ట ముక్కు పెట్టుకొని ఇంత ముక్కు పెట్టుకొని. నూనె ప్యాకెట్కి ఎంత తీసుకున్నాడే?
చేయాలి.
నూట యాభైయా? అదేదో ఒక రెండు డబ్బా ఒక డబ్బా తీసుకుంటే అయిపోతుంది కదా. ఈ నూనె నూనె ఏమన్నా వస్తుందా? తక్కువనే అయిపోతుంది. ఒక డబ్బా తీసుకున్నానంటే నువ్వు వద్దంటే వేస్టేజ్ అది నూనె డబ్బా. రెండు రెండు కిలోలు అంటే మంచిగా వచ్చింది, నెల వచ్చింది.
మస్తు వచ్చింది మొలకనైతే, సూపర్ ఉన్నది, పెద్దగా వచ్చింది మొలక. కాదు ఇప్పుడు ఎన్ని రోజులకు, ఇప్పుడు మూడు రోజులకు కలుపుతాం. మూడు రోజులు కలిపినాక ఎన్ని రోజులకు పచ్చ పడుతుంది? రెండు రోజులక, మూడు రోజులక,
రెండు పడతాయి.
రెండు రోజులక?